రోడ్డు మధ్యలో విద్యుత్ స్తంభం ఉంది. ఈ విద్యుత్ స్తంభాన్ని ఇలాగే ఉంచి రోడ్డు పోస్తే మళ్ళీ యథావిధిగా రోడ్డు పన్నెండు ఫీట్ల రోడ్డే ఉంటుంది తప్ప మళ్ళీ ఇరవై నాలుగు ఫీట్ల రోడ్డు ఉండదు. కావున దీ స్తంభాన్ని తీసి పక్కకు తొలగించి పక్కకు నాటితే బాగుంటుందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిన రోడ్డు వాళ్ళు కానీ మాకు సంబంధం లేదని, అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ మాకు సంబంధం లేదని, గ్రామ పంచాయతీ వాళ్ళు మాకు సంబంధం లేదని ఒకరి మీద ఒకరు నెట్టుకు వేసుకోవడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా అభివృద్ధిలో భాగంగానే జరుగుతున్నాయి. ఓన్లీ అభివృద్ధి అంటే గ్రామంలో ఏదో తెల్ల చొక్కాలు వేసుకుని తెల్ల కర్రలు తిరగడం కాదు అభివృద్ధి. లేకుంటే ఈ అభివృద్ధి అంటే పార్టీలకు జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం పదవులు రావడం కాదు అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే గ్రామంలోని సీసీ రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ ఇలాంటి. ఇంతకుముందు కూడా రెండు వేల పద్దెనిమిదిలో మన గ్రామానికి ఉపాధి హామీ సంబంధించిన లేబరు పనిచేస్తే ఆ లేబరు పనిచేయడం దాన్ని నలభై శాతం మన మెటీరియల్ పేమెంట్ కింద మనకు సీసీ రోడ్లు శాంక్షన్ జరిగింది. దానికి ముప్పై రెండు లక్షలు శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్ అయితే ఇక్కడున్న లోకల్ లీడర్లు వాళ్ళకు వాళ్ళకు పడక గొడవలు పెట్టుకొని వచ్చిన ముప్పై రెండు లక్షలను మళ్ళీ పని చేయకుండా ఉండడం వల్ల అవి మళ్ళీ వాపస్ పోవడం జరిగింది. అంటే అభివృద్ధి అంటే వేరే గ్రామాల నుండి మిగతా మండలాలకు శాసించే నాయకులు ఈ గ్రామంలో ఉన్నారు. ఎమ్మెల్యేగా ఏ అధికార పార్టీ గెలిచినా వాళ్ళకి దగ్గర అనుచరులుగా వ్యవహరిస్తున్న వ్యక్తులు ఉన్న ఈ గ్రామం. అలాంటి గ్రామంలో అభివృద్ధి అన్ని ఉన్న అల్లున్నట్లు శని ఉన్నట్లు ఎంతమంది లీడర్లు ఉన్నా కూడా అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలో తమ్మడపల్లి ఉంది. ఏదైనా అభివృద్ధి ఇప్పుడు ఆర్ఎన్బి సంబంధించిన రోడ్డు వస్తే చూస్తే దాన్ని మధ్యలోనే ఆపి అధికారులను బెదిరిస్తే అన్ని అన్ని గ్రామంలోని అందరి వా గోడలు మొత్తం కూలగొట్టిళ్ళు. ఆ ఎమ్మెల్యే గారి ఆ ప్రధాన అనుచరుడిగా చెప్పుకునే వ్యక్తి ఇంటి దగ్గర మాత్రం ఆ గోడ కూలగొడతా అంటే ఖబర్దార్, ఈ గోడ కూలగొడితే నీ మిషన్ కాలబెడతా అని చెప్పేసి అధికారులను మీరు కనుక మా నా ఇల్లు గురించి ఏమన్నా పట్టించుకుంటే మాత్రం మిమ్మల్ని సస్పెండ్ చేయిస్తా అని చెప్పేసి అధికార నాయకుడు అటువంటి ఎమ్మెల్యే గారి అనుచరుడు, ప్రధాన అనుచరుడు ఈ వ్యాఖ్యలు చెప్తుండడం విడ్డూరంగా ఉంది. ప్రధానంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు kadiyam srihari గారు ఆయన ప్రతిసారి చెప్పడం ఏంటంటే ప్రతి సభలో నా వెమ్మటి ఉన్న వాళ్ళైనా నేనైనా అవినీతికి ఆమడ దూరంలో ఉంటాం, అభివృద్ధికి ఆటంకపరచడంలో ఆమడ దూరంలో ఉంటామని చెప్పడం చెప్పడం జరుగుతుంది. కానీ తన వెంట ఉండే ప్రధాన అనుచరుడు ఈ అభివృద్ధికి సంబంధించిన నిరోధకునిగా ప్రభుత్వం అభివృద్ధి చేసే ఈ ఆర్ఎన్బి సంబంధించిన రోడ్డునే ఆయన ఆపడం జరుగుతుంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని అతని గురించి మాట్లాడి ఈ రోడ్డును యథావిధిగా నడిపించే విధంగా ప్రయత్నం తప్పకుండా చేయాలని చెప్పుకుంటూ ఈ సిపిఎం పార్టీగా మేము మిమ్మల్ని కోరడం జరుగుతుంది.
ఇబ్బంది కదా, పోయడానికి ఇబ్బంది, వచ్చడానికి ఇబ్బంది. నీళ్ళు ఇప్పుడు ఎవరు ఎవరికైనా ఇంకుడు గుంతలే వాళ్ళు ఉండాలంటే వాళ్ళ ఇళ్ళ నీళ్ళు వాళ్ళకే ఉంటాయి. సైడ్ మాత్రం సైడ్ కాళ్ళు కడితేనే మా పాత మంచిగా ఉంటుంది, ఊరు మంచి అందరికీ సౌకర్యంగా ఉంటుంది అని చెప్తాను. ఇక రోడ్డు రోడ్డు ఉన్న కాడ చాలు, సైడ్ కాళ్ళు కావాలి.
మాట్లాడు మిషన్ బయట కానీ
మాట్లాడాలి.
మాట్లాడు. మిషన్ బయటకు సంబంధించిన పైప్ లైన్ రోడ్డు మధ్యలో ఉంది. ఇది ఇట్లా ఉంటే రేపు రోడ్డు వచ్చిన తర్వాత ఆ పైప్ లైన్ ఏమైనా లీకేజ్ అయితే రేపు కలెక్షన్ పెట్టుకోవాలనుకో ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. ఆ వీడియోస్ నాకు పెట్టుమా.
అది చేసుకోదు బిడ్డ అంటే కానీ చెబుతాను.
మరి అసలు ఆయన గట్ల కాదు, గిట్లా నచ్చ చెప్తా చెప్పాలని. ఇప్పుడు అసలు తండ్రి లెక్క ఆయన ఉన్నాడు మీద, కొడుకులు ఇట్లా చెడిపోతారు. అదేంద్ర భోషుడికి
వాడు పోసింది అంటే కూడి పెట్టాడు. అప్పుడు బుద్ధి పడతాడు. కూడేసి వచ్చానా పోతే.